సిపిఐ దిగ్గజ నేత, మాజీ ఎంపీ సురవరం సుధాకర్ రెడ్డి ఎనభై మూడు కన్నుమూశారు. హైదరాబాద్ గచ్చిబౌలిలోని కేర్ ఆసుపత్రిలో అనారోగ్యంతో కొన్ని రోజులుగా చికిత్స పొందుతున్న ఆయన శుక్రవారం రాత్రి తుదిశ్వాస విడిచారు. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఉండవెల్లి మండలం కంచుపాడులో పంతొమ్మిది వందల నలభై రెండులో మార్చి ఇరవై ఐదున సుధాకర్ రెడ్డి జన్మించారు. సుధాకర్ రెడ్డి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో విజయమ్మని వివాహం చేసుకున్నారు. వారికి ఇద్దరు కుమారులు నిఖిల్, కపిల్ ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, రెండు వేల నాలుగు లోక్సభ ఎన్నికల్లో నల్గొండ పార్లమెంటు స్థానం ఎంపీగా నుంచి ఎన్నికయ్యారు. ఏఐఎస్ఎఫ్ నుంచి ప్రారంభమైన ఆయన ప్రస్థానం సిపిఐ జాతీయ కార్యదర్శి వరకు సాగింది. పంతొమ్మిది వందల రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శిగా పదవిలో కొనసాగారు. మూడు దశాబ్దాలు ఆయన జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. సురవరం సుధాకర్ రెడ్డి తండ్రి సురవరం వెంకట్రామరెడ్డి స్వతంత్ర సమరయోధుడు. ఆయన తెలంగాణ.